కాకినాడ జిల్లా జగ్గంపేటలో వామపక్షాలు ఆందోళనకు దిగాయి. జగ్గంపేట మెయిన్ రోడ్లో బస్టాండ్ ఎదురుగా కేంద్రం తీసుకొచ్చిన 4 కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వామపక్షాలు నిరసన చేపట్టాయి. జగ్గంపేట సెంటర్లో మానవాహారం ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేశారు. లేబర్స్ కోడ్స్ రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
AndhraPradesh రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకర్ వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈవేళ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అనే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా తీసుకున్న రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు. ఎందుకంటే ఈవేళ 40 లేబర్ చట్టాలుండి దాన్ని 4 కోళ్ళు చేశారు ఇవాళ కేంద్ర ప్రభుత్వం. ఆ 4 కోళ్ళు రద్దు చేసి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆయన అమలు చేయాలని ఢిల్లీ నుంచి గల్లీ దాకా లక్షలాది మంది, కోట్లాది మంది ఇవాళ సమ్మెలో, భారత సమ్మెలో పాల్గొంటున్నారు. ఇవాళ అనేక పార్టీలు ఉన్నాయి. ఇందులో సిఐటి ఉంది, న్యూ డెమోక్రసీ ఉంది, రైతు కూలీ సంఘం ఉంది, ఎంఎల్ పార్టీ, అన్ని పార్టీలు ఇందులో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదులకి మన నరేంద్ర మోడీ అమ్ముడైపోయి ఉన్నారు. అమ్ముడైపోయింది సామ్రాజ్యవాదుల ఎత్తుగడలు తప్ప భారతదేశానికి సంబంధించిన విషయంలో ఏ రకమైనటువంటి అవలంబించట్లేదు. మొత్తం రైతు చట్టాలన్నీ రద్దు చేశాడు, కార్మిక చట్టాలన్నీ రద్దు చేశాడు. ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం రద్దు చేసి కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాడు. మేము ఇవాళ అందులో కూలీకి 600 ఇమ్మంటున్నాం, 200 రోజులు పని కల్పించమంటున్నాం. ఇవాళ ఇవన్నీ నెరవేరే వరకు మొత్తం పార్టీలన్నీ, మొత్తం ప్రజా సంఘాలన్నీ ఐక్యతతో అవి రద్దయ్యే వరకు కూడా, ఈ 4 లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు కూడా మొక్క కంఠంతో తీవ్ర స్థాయిలో ప్రతిఘటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో చట్టాల అమలు అవ్వనివ్వని AndhraPradesh రైతు కూలీ సంఘం ఈ సందర్భంగా వామపక్షాల తరపున మీకు తెలియజేస్తాం.